ఈ పాటికి రావాల్సిందే. అరుగో మాటలో రానే వచ్చారు. నారాయణ, భుజంగం బాబు గారు ఏరి?
అదేమిటి ఇంకా రాలేదా?
లేదే.
అప్పుడు అనగా రేవుకెళ్ళి నేరుగా ఇక్కడికే వస్తా. రంగయ్య, ఈ వెధ వేషాలు నా దగ్గర ఏక. ఆయన ఆస్తి కోసం నువ్వు నీ కొడుకు కలిసి జాయింట్ గా ఆడిన నాటకం అన్నమాట ఇదంతా.
నారాయణ, నువ్వేమంటున్నావో నాకేం అర్థం కావడం లేదు.
ఎట్లా అర్థం అవుతుందయ్యా? నీ కొడుకు తన మనుషులను పంపి పడవ ప్రారంభోత్సవాన్ని కథలు చెప్పి మా అయ్యగారిని తీసుకెళ్లి ఎక్కడో దాచేశాడనమాట, ఆ ముహూర్తానికి రాకుండా.
ప్రమాణ పూర్తిగా నాకేం తెలియదు బాబు. నా జ్యోతి మీద ఒట్టేసి చెప్తున్నాను. పెద్దింటి కోడలై నా బిడ్డ సుఖపడాలనుకున్నానే గాని భుజంగం బాబు గారికి ద్రోహం చెయ్యాలని నాకే క్వశ్చన లేదు బాబు.
చచ్చా, చేసిన పని చాలక ఇంకా ఒట్లు ప్రమాణాలు కూడా దేనికయ్యా? అడుగు, వస్తున్నాడు నీ సుపుత్రుడు.
రే రాము, వింటున్నావురా వాళ్ళు అంటున్న మాటలు? తిన్నా పస్తున్నా గుట్టుగా బ్రతికిన వాడిరా ఇవాళ పది మందిలో ఇలా. రే రాము, భుజంగం బాబు గారి సంగతి నీకేం తెలియదు కదూ, చెప్పరా, చెప్పు చెప్పు.
ఆయన్ని పెళ్లికి రాకుండా నేనే చేశాను.
ఇప్పుడేమంటావు?
రే రాము,
మనిషి అంటే ఆ రంగయ్య మనిషి. ఇచ్చిన మాట కోసం ఊరేసు మరీ చచ్చిపోయాడు మహానుభావుడు.
చిత్తం టవర్ సూప్ పడింది కదయ్యా.
రేయ్, నువ్వు నన్ను తిడుతున్నావో పొగుడుతున్నావో కూడా అర్థం కాకుండా లాఠీ చార్జీ పోట్లా మాటలు వదిలేస్తున్నావు. నీ చీటీ చింపేస్తాను.
ఎంత మాట, టవర్ని తమ ఎదట తిట్టే ధైర్యమా నాకు?
మనకు మంచి ఛాన్స్. తండ్రి పోయిన దుఃఖంలో ఉంటారు కదా, వెళ్ళి పలకరించినట్టు ఉంటది, జ్యోతిని కళ్ళతో చూసినట్టు ఉంటది. పద.
పలకరించడానికి వెళ్తే తిరిగి రావడం ఉండదండి.
ఏ
ఈసారి ఏట్లో కాదు, నడి సముద్రంలో వదిలేస్తాడా రాముగాడు మనల్ని.
మంచి మాట వదిలేవరా. ఈ రాముడు గారు ఎక్కడ దొరికారా మన ప్రాణానికి? పోనీ కడుపు మండి చీటీ చింపేద్దామంటే చీటీ దొరకడం లేదు. చి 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 చి.
మన దేశం ఎంత ముందుకు వెళుతున్నా ఈ పల్లెటూళ్ళు మాత్రం అలాగే ఉండిపోతున్నాయి. ఈ ఊరు రావాలంటే పడవెక్కి ఏరు దాటి రావాల్సిందే.
దండాలు వేడు బాబు, దయచేయండి.
ఏ సింహాద్రి తాత, బాగున్నావా?
ఏదో గిట్టకున్నాను బాబు, అవి తీరా రాముడు.
రాము, ఈ డబ్బులు తీసుకో.
No thanks.
అరే, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా?
ఆడు పదో క్లాస్ దాకా చదువుకున్నాడు బాబు. ఇంకోటి చేతి కింద పనిచేయడం గిట్టక సొంతంగా పడవేసుకుంటున్నాడు.
Very good.
రాము, నీకోసం రేవు దగ్గరికి వెళ్ళొస్తున్నాను రా.
ఏమిట్రా, ఏమిటా కంగారు?
మీ అమ్మకు ఉన్నటువంటి మైకింగ్ అమ్మాయి చిరుసు పడిపోయిందిరా, కాళ్ళు చేతులు చల్లబడిపోతున్నాయి.
రే, నువ్వు వెళ్ళి ఆచార్య గారిని తీసుకురా, నేను ఇంటికి పెడతా.
ఆచార్య గారు ఊళ్ళో లేరురా, నా పడవలోనే రేవు దగ్గర వెళ్ళిపోయారు.
అయితే ఇప్పుడు ఎలా?
రాము, నేను వస్తాను పద.
మీరా?
చిన్నబాబు గారు పట్టణంలో పెద్ద డాక్టర్ రా.
డాక్టర్ గారా?
ఈ మందులు అర్జెంట్గా తీసుకురండి.
ఇవి ఈ మందులు ఎంత ఖరీదవుతాయి డాక్టర్ గారు?
సుమారు యాభై అరవై రూపాయలు కావచ్చు. త్వరగా తీసుకురండి.
విన్నావా అమ్మా? అమ్మ మనకు దక్కాలంటే మందులు తేవాలి, మందులు తేవాలంటే డబ్బు కావాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? జ్యోతి, రోజు రెండు పూటల హారతులిచ్చి పూజలు చేస్తున్నావే, ఆ దేవుణ్ణి అడగమ్మా, ఇస్తాడేమో చూద్దాం.
అన్నయ్య, మన కర్మకి దేవుణ్ణి ఎందుకు నిందిస్తావు?
జ్యోతి,
అమ్మ కంటే ఇది ఎక్కువ కాదన్నయ్య. వెళ్ళు, ఇది అమ్మి మందులు తీసుకురా. వెళ్ళన్నయ్యా.
రాము, ఏమిటది?
చీటీ సార్.
ఇది కాదు, ఆ చేతిలో. రాము, కష్టాలు ఇబ్బందులు ప్రతి మనిషికి వస్తాయి. సాటి మనిషితో చెప్పుకున్నప్పుడే ఊరట కలుగుతుంది. నేను పరాయి వాడినేగా నా దగ్గర దాచావు. ఈ డబ్బు తీసుకెళ్ళి వెంటనే మందులు తీసుకొచ్చి.
డాక్టర్ వద్దు.
పర్వాలేదు రాము, మీ అమ్మలాంటి పేషెంట్ ఇచ్చిన డబ్బే ఇది. వాళ్ళ డబ్బు వాళ్ళ కోసమే ఖర్చు పెట్టినాయి. తీసుకో రాము, ఇది ఉండవలసిన చోట ఉంటేనే దీని అందం. తీసుకెళ్ళిచ్చి.
అమ్మా జ్యోతి, అమ్మా అమ్మా,
రాము, ఇంకేం భయం లేదు. మీ అమ్మ పరిస్థితి అంతా నార్మల్గా ఉంది. ఆ టాబ్లెట్స్ మాత్రం గంట కొడు చొప్పున వాడుతూ ఉండండి. నేను వస్తాను రాము.
తెల్లవార్లు అలా కూర్చునే ఉన్నారు. ఒక్క నిమిషం, కాఫీ తీసుకెళ్తారు కానీ. అమ్మా జ్యోతి, అరే అప్పుడే కాఫీ తయారైందే చూడమ్మా. నేను స్నానం చేస్తాను, డాక్టర్ గారి కాఫీ ఇచ్చిరా.
నేనా?
ఏమ్మా, మన డాక్టర్ గారేగా, వెళ్ళిచ్చిరా.
డాక్టర్ గారు, కాఫీ.
వెరీ గుడ్, కాఫీ చాలా బాగున్నాయి.
ఏమిటమ్మా జ్యోతి, దేని గురించి ఆలోచిస్తున్నావు? అది సరే, డాక్టర్ గారిని గురించి నీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆయనకే అన్నయ్య, చాలా మంచివారు, చక్కని వారు.
ఏరా పేషెంట్, ఎలా ఉన్నావు ఏమిటి?
బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇక నుంచే అనుమానం.
నేనేం ఆసుపత్రిలో పేషెంట్ లేక రాలేదు, అమ్మాయి ఫోన్ చేస్తే వచ్చాను.
ఏమండి, ఈ రోజు నుంచి మీ వైద్యాలు చిట్కాలు మానేసి డాక్టర్ చేతి బుద్ధిగా ట్రీట్ చేయించుకోండి.
నో, ఐదో వేదమైన ఆయుర్వేదాన్ని కాదని వీడు ఇంగ్లీషు మందులు నమ్ముకోమంటావా నన్ను? పైగా నా పేపర్లోంచి కాపీ కొట్టి బీఎస్సీ పాస్ అయిన వెధవ వీడు. పేషెంట్లనే మందుల పేర్లు అడిగి వాటిని కాగితాల మీద రాసిస్తుంటాడు.
ఒరే ఒరే, మరీ నేనంత ముదనష్టం కాదురా. ఒక్కసారి నా ఆసుపత్రి వచ్చి చూడరా, నీకే తెలుస్తుంది. ఈ ఊరు మొత్తం మీద నేనేరా బాబు నెంబర్ వన్ డాక్టర్ని.
పాపం, మిగతా వాళ్ళంతా అంతధ్వానం అన్నమాట.
అబ్బాబా, నీతో మాట్లాడడం కష్టంరా. చూడు, ఈ రుమాటిక్ పెయిన్స్ కి ఓ కొత్త మందు వచ్చిందిరా.
కొత్త మందు లేదు, కొత్తిమీర లేదు, నాకే అక్కర్లేదు పో. అసలు నిన్ను చూస్తేనే నాకు ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకినట్టుంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు, గెలవు.
ఏమండి, ఏమిటండి మీరు అనేది?
నువ్వు ఊరుకో, నేను ఎవరి మాట విన్ను, నా నమ్మకం నాది, that's all, అంతే. రే గోవిందం, ఈ డాక్టర్ వెధవ మర్యాదగా వెళ్ళకపోతే మొన్న మనం తయారు చేసిన లేప ఉంది చూడు, అది తీసుకొచ్చి ఒళ్ళంతా పట్టించు, మంటెక్కి పారిపోతాడు.
అయ్యా,
వద్దురా బాబు వద్దు, నీ లేపలు వద్దు, లేహం వద్దు. ఇదిగో చూడు, బతుకుంటే తల్ల మాత్రమే నమ్ముకుని బతుకుతాను రా బాబు. నేను వెళ్ళొస్తా, వస్తానమ్మా.